ఏపీలో మరో రెండు కొత్త పథకాలు అయితే ఎలక్షన్స్కి ముందే అమలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా రైతు రుణాలకు సంబంధించి, అదేవిధంగా మహిళలకు సంబంధించి ఇవైతే ఉండబోతున్నాయని మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. సో అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే చేయని పథకం, ఇవ్వని పథకం అంటూ ఏది లేదు. అందరికీ బడుగు బలహీన వర్గాల నుంచి అగ్రవర్ణ కులాల వరకు అందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక పథకం ద్వారా డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అందిస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలోనే మహిళల కోసం ఇంకొక స్కీమ్ని అయితే ఏర్పాటు చేస్తే బాగుంటుందనే ఆలోచన వస్తున్నట్లు తెలుస్తుంది. అదే ఉచిత బస్సు ప్రయాణం. సో ఇది కానీ లేదా గ్యాస్ సిలిండర్ ధర అనేది తగ్గించడం కానీ, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎలక్షన్ ముందు జరిగే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకైతే సమాచారం అందుతుంది. ఇక నెక్స్ట్ రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా, రైతు ఇన్పుట్ సబ్సిడీ, రైతు బీమా ఇలా కొన్ని పథకాలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు రైతు రుణమాఫీ అనేది చేస్తే బాగుంటుందా అనే దాని మీద ప్రభుత్వ అధికారుల సలహాలు, సందేహాలు ఇవన్నీ కూడా తెలుసుకుని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే త్వరలో నిర్ణయాన్ని అయితే ప్రకటించబోతున్నారు. సో 1.5 లక్ష వరకు రైతు రుణమాఫీ చేస్తారని బాగా జోరుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది.